ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెజ్వాడ. విదేశాంగ విధానంలో కొత్త అధ్యయనానికి నాంది పలికింది భారత్. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ పాలన మొదలైన నాలుగేళ్ల తర్వాత తొలిసారిగా వారితో భారత ప్రభుత్వం సంభాషించింది. ఆఫ్ఘనిస్తాన్లో ప్రభుత్వాన్ని నెలకొల్పిన తాలిబాన్ నేతలతో భారత విదేశాంగ మంత్రి జైశంకర్ మాట్లాడారు. తాలిబాన్ కార్యనిర్వాహక విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తకీతో అధికారిక ఫోన్ కాల్లో మాట్లాడారు ఆయన. అయితే ఆఫ్ఘన్ను రెండోసారి తాలిబాన్లు హస్తగతం చేసుకుంటున్న తర్వాత భారత ప్రభుత్వం నుంచి ఇదే మొట్టమొదటి మంత్రి స్థాయి సంభాషణ కావడం మాత్రమే కాకుండా పాకిస్తాన్తో ఉద్రిక్తతలు సంతరించుకుంటున్న ఈ వేళ సంభాషణ ప్రాధాన్యతను సంతరించుకుంటోంది. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ముత్తాకి ఖండించినట్లు మంత్రి జైశంకర్ తన ఎక్స్ ఖాతాలో తెలియజేశారు. భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య విభేదాలు సృష్టించేందుకు ఇటీవల అవాస్తవ ప్రచారం చేయటాన్ని ఆయన ఖండించినట్లు మంత్రి పేర్కొన్నారు. అయితే ఆఫ్ఘాన్ ప్రజలతో సంప్రదాయ స్నేహాన్ని గుర్తు చేశామన్నారు. అభివృద్ధి పనులకు నిత్యం సహకారం ఉంటుందని అన్నారాయన. ఇరు దేశాల మధ్య పరస్పర సహకారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లే అంశాలపై చర్చలు జరిపినట్లు జైశంకర్ తన పోస్టులో రాసుకొచ్చారు. అయితే ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని తాలిబాన్ ప్రభుత్వం ఖండించిన సంగతి తెలిసిందే. ఇక ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. భారత్ ప్రయోగించిన ఓ క్షిపణి ఆఫ్ఘాన్ భూభాగంలో పడినట్లు పాకిస్తాన్ తప్పుడు ప్రచారం చేసింది. ఈ విషయాన్ని కాబూల్ ఖండించింది కూడా. తమకు ఎలాంటి హాని జరగలేదని, పాక్ చెప్పినదంతా అవాస్తవమేనని తాలిబాన్ రక్షణ శాఖ ప్రతినిధి వెల్లడించారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఆఫ్ఘాన్లో తాలిబాన్ పాలన ఏర్పడిన సంగతి తెలిసిందే. అయితే ఆ ప్రభుత్వాన్ని భారత్ అధికారికంగా గుర్తించనప్పటికీ దౌత్య సంబంధాలు మాత్రం కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ఏడాది జనవరిలో దుబాయ్ వేదికగా ఇరు దేశాల మధ్య ఉన్నత స్థాయి చర్చలు నిర్వహించారు. మరోవైపు ఆఫ్ఘాన్లో అల్ ఖైదా, ఐసిస్, తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ వంటి ఉగ్రముఠాల ఉనికిపై న్యూఢిల్లీ ఆందోళన వ్యక్తం చేస్తుండగా తాజాగా తాలిబాన్ మంత్రితో జైశంకర్ చర్చలు జరపడం ద్వారా తాజా పరిస్థితుల్లో ప్రాధాన్యతను సంతరించుకుంటోంది.